18న rythu bharosa ప్రకటన. అవును, 18వ తారీఖున rythu bharosa ప్రకటన అయితే చేస్తున్నట్టుగా తెలుస్తుంది క్లియర్గాన. అసెంబ్లీలో చర్చకు సర్కారు రెడీ. సంక్రాంతి కానుకగా రైతన్నకు భరోసా 10,000 కోట్లు అంచనా అయితే వేస్తున్నారు. నిధుల సమీకరణకు వేగంగా కార్యాచరణ కూడా రూపొందించారు. కొత్త ఏడాది ఆరంభంలోనే రైతులకు సంక్రాంతి పండుగ కానుక rythu bharosa అందించేందుకు సర్కార్ సన్నద్ధమవుతుంది. సంక్రాంతి వేళ రైతుల ఖాతాలో rythu bharosa నిధులు జమ వీలుగా ప్రభుత్వం కార్యాచరణ అమలు చేస్తుంది. తాజా అసెంబ్లీ సమావేశాల్లో ఈ మేరకు ప్రకటన చేసి మంత్రివర్గ ఉపసంఘం నివేదికను అయితే సభలో ప్రవేశపెట్టేందుకు రెడీ అవుతుంది. సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం rythu bharosa అమలు దిశగా కీలక నిర్ణయం అయితే తీసుకోనుందన్నమాట. ఆర్థికంగా ఇబ్బందులు ఉంటున్నప్పటికీ కూడా rythu bharosa చెల్లింపు కోసం 10,000 కోట్ల రుణ సేకరణకు సిద్ధమవుతుంది. భూమి తనఖా పెట్టి రుణం పొందాలని నిర్ణయించింది. ఇప్పటికే బ్యాంకులతో సంప్రదింపుల ప్రక్రియ ఒక కొలిక్కి కూడా వచ్చిందనమాట. ఈ నెలాఖరులో రుణం అయితే తీసుకోబోతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో మనకి 18వ తారీఖున రైతు భరోసాకు సంబంధించి ప్రకటన అయితే చేయబోతూ ఉన్నారు అసెంబ్లీలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.